క్యాన్సిల్ చేసారు. నేను చెప్పిన నీ పర్మిషన్ తీసుకొని సంకలో పెట్టుకో, ఇంకెక్కడైనా పెట్టుకుంటే పెట్టుకో. అరే పాత బస్తీకి పోయి భాగ్యలక్ష్మి గుడి దగ్గర మీటింగ్ పెట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ. బోరబండ మాది, జూబ్లీహిల్స్ మాది, పక్కా వస్తా, వచ్చి తిడతా, నీ పర్మిషన్లు గిర్మిషన్లు జంటనై భారత్ మాతాకి జై, జై శ్రీరామని గర్జిస్తాం, గాంధిస్తాం. ఈ జూబ్లీహిల్స్ గడ్డ మీద ఆ కాషాయపు జెండాను రెప్పరెప్పలాడిస్తామని చెప్పి వచ్చినన్నా, చెప్పి వచ్చినన్నా. నీకు ఏం నొప్పి నాకు అర్థం కాలే. కాంగ్రెస్ వాళ్ళకు భయం ఏంటంటే వాళ్ళకి తుర్కోలకు జోకులు మొదలు పెట్టిరన్న, టోపీ పెట్టుకుని మొదలు పెట్టారు, పాకిస్తాన్ జోకులు మొదలు పెట్టారు. నాకు గుర్తొస్తుందన్న, ఎందుకంటే నాకైతే అలవాట్లేదన్న. అన్న నేను నా ధర్మాన్ని కాపాడుతానన్న, హిందూ సమాజాన్ని సంఘటితం చేయడానికి కష్టపడుతున్నా, హిందూ ఓట్ బ్యాంక్ తయారు చేయడానికి కష్టపడుతున్నా, ఇంకో మతాన్ని కించపరచన్నా. ఆ టోపీ పెట్టుకొని ఓట్లు అడిగే రోజు వస్తే నా తల నరుక్కుంటా తప్ప నేను టోపీ పెట్టుకున్నాను. ఇప్పుడు పహల్గాం మర్చిపోరా అన్న, పహల్గాం మర్చిపోలే కదా. పహల్గాంలో హిందువుల అవయవాలు చూసి కాల్చి చంపేసిన హిందువులను మర్చిపోయారా? హిందువుల అవయవాలు చూసి కాల్చి చంపేసినా. నాకు ఈ కాంగ్రెస్ వాళ్ళతో డౌట్ వస్తుందన్న, ఈ టోపీలు పెట్టుకొని తిరిగి ఈ పాకిస్తాన్ జోకుతుంటే ఫస్ట్ వీళ్ళని చెక్ చేయాలి, వీళ్ళు నిజంగా హిందువులేనా, వీళ్ళ DNA పాకిస్తాన్కి ఇట్లా ఉందా అని డౌట్ వస్తుందన్న. చెక్ చేయాలా లేదా? చెక్ చేయాలా లేదా? ఇవాళ బండి సంజయ్ వస్తారట, మీటింగ్ ఆపుతారట. నీ అయ్య జాగిరాదు, నీ తాత జాగిరాదు. అరే kcr గడీలు బద్దలు కొట్టింది మనం, kcr మెడలు వంచింది మనం, kcr ఫామ్ హౌస్ ను పరిమితం చేసింది మనం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎగిరాల్సిన కాషాయ జెండా ఎగరలేకపోయిందన్న బాధ అనిపిస్తుంది అన్న. మీ లేక ఓట్లే లేక మాకు ఇలా మూర్ఖుడు kcr అంటాడు, అని కొడుకు ఇంకా మూర్ఖుడు, ఇంకా మూర్ఖుడు. ఈ మధ్య సినిమా డైలాగ్ నేర్చుకునేది జనతా గ్యారేజ్, జనతా గ్యారేజ్ ఎలా కొడుతున్నాడు. ఈడ అర్ధరాత్రి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుతాడు. మీ అయ్యా ఆఫీస్లో ఈ ఫామ్ హౌస్ వాడు కావాలండి ఎప్పుడన్నా? మళ్ళా 3 సంవత్సరాలకు వాళ్ళ అయ్యా బయటకు వస్తాడట, అప్పుడు ముఖ్యమంత్రి అవుతాడట. వరదలు వస్తే రాడు, వర్షాలు పడితే రాడు, బోరుబండ మునిగిపోతాయంటే రాడు, బోరుబండ సమస్యల మీద రాడు, పిల్లలు చచ్చిపోతే రాడు, బస్సులు యాక్సిడెంట్ అయితే రాడు, సంపుతాడు, పంటాడు. అప్పుడప్పుడు బయటకు వచ్చి యశోద హాస్పిటల్ పోతాడు, బతికే ఉన్నా అని చెప్పుకోవడానికి యశోద హాస్పిటల్ పోతాడు. అని ఇంకొని సావును కోరుకోవడం మనం అనుకుంటావా? kcr సారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి.
కానీ అసలు విషయం చెప్పన్నా, ఈ కొడుకు kcr ముఖ్యమంత్రి వాళ్ళు ఉన్నది ఏంది? ఏముంది? ఎప్పుడు దొరుకుతారా గుంజుకొని కింద కూర్చోాలన్నది. అందుకే డేంజర్ అనేది బాగా. నువ్వు ఆవి వరుసలు చిన్న పెద్ద ముసలి ముక్కని తేడా లేదన్న ఇంత ఇబ్బంది పెట్టినా మనల్ని, 109 కేసులు పెట్టినా నా మీద, ఒక్కొక్క జిల్లా అధ్యక్షుడి కేసులు పెట్టినా, కార్యకర్తలను లాఠీచార్జ్ చేసిందన్నా. అరే బీఆర్ఎస్ పాలనలో రైతులు చచ్చిపోతే పోయింది మనమన్నా, విద్యార్థులు చచ్చిపోతే పోయింది మనమన్నా, నిరుద్యోగులు చచ్చిపోతే పోయింది మనమన్నా, ఉద్యోగులు ఆత్మహత్య చేసుకుంటే పరామర్శించింది, భరోసా ఇచ్చింది మనమన్నా, ఉపాధ్యాయులు చచ్చిపోతే పోయింది మనమన్నా. ఏ రోజు kcr రాలే, ఏ రోజు kcr కొడుకు రాలే. ఈ రోజు ముఖ్యమంత్రి కావాలి, మళ్ళా kcr ముఖ్యమంత్రి కావాలంటే ఒక్కసారి జూబ్లీహిల్స్ ప్రజల అనుచరు మీ తీర్పు ఇలా బీఆర్ఎస్ పార్టీకి కోవిప్పు కలగాలి. బీఆర్ఎస్ పార్టీని ఫామ్ హౌస్ కు ఇంకా పరిమితం చేసే ప్రయత్నం చేయండి. ఇలా కేటీఆర్ అనే వ్యక్తికి kcr ముఖ్యమంత్రి కావాలని లేదన్నా, ఎప్పుడు ఏందో డేంజర్ అంటే బాగా ఏం చేసినా ఇస్తాడు. నేను అందుకే కవితగా చెప్తున్నా, ఈ రేపు ఈ మొగోళ్ళు ఎవ్వరు తల్లిదండ్రులు చూసుకోరక చూసుకుంటారా? చూసుకునేది ఎవరు? ఆడోళ్ళే. అందుకే మనం అన్నవారు అంటారు. అందుకే కవితగా చెప్తున్నా, అక్క నువ్వు జాగ్రత్త. మీ బావ మీద కోపంతోనో, మీ ఇంకో అన్న సంతోషం మీద కోపంతోనో, మీ అన్న మీద కోపంతోనో నువ్వు మీ అయ్యని నీ తమ్ముడు మీ అన్న ఏం చేసినా ఇస్తాడు గ్యారెంటీ. అప్పుడు చూసా. ఎందుకంటే ఇప్పుడు రాంగా వీడియో చూసి నేను ఇక మాగంటి గోపినాథ్ వాళ్ళ తల్లి వీడియో చూసారా అలా వాళ్ళ తల్లి వచ్చి చెప్తున్నది అలా, నా కొడుకు చావుకు కారణం ఎవరు? కేటీఆర్ అట. కేటీఆరే నా చావుకు, నా కొడుకు చావు కారణం కేటీఆరే అని చెప్పి తల్లి చెప్తున్నది. నాకు కూడా అనుమానం ఉన్నది. ఏమనుమానం ఉంటే ఆమె మీద విచారణ జరపాలి. అమెరికా.